హాయ్ అండి, మా ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న కస్టమర్ దేవుళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ముందుగా మనకి ఇది నున్న దగ్గర కరెక్ట్గా మనకి రామవరప్పాడు రింగ్ నుంచి కరెక్ట్గా నున్న పవర్ గ్రిడ్కి వెళ్ళే రోడ్లో అపార్ట్మెంట్లో ఒక టూ బిహెచ్కే ప్లాట్ అవైలబిలిటీ ఉందండి. టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్, కావాల్సిన వారు సంప్రదించండి. డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది. చక్కగా మంచి ఇల్లు రెంట్ లేకుండా కావాలనుకున్న వాళ్ళు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వెస్ట్ ఫేస్. కావాల్సిన వారు సంప్రదించండి. చక్కగా మంచి ప్లేస్ అండి. చక్కగా మీకు రిజిస్ట్రేషన్ స్పాట్ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. కరెక్ట్గా మీకు ఇరవై ఆరున్నర లక్షలు పడుతుంది. ఆల్మోస్ట్ ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు, ఇరవై ఆరున్నర లక్షలకి ఇస్తారు. హండ్రెడ్ పర్సెంట్ కావాల్సిన వారు చక్కగా ఒక ఇరవై ఆరు లక్షల్లో ఇరవై ఆరున్నర లక్షల్లో కావాలనుకున్న వాళ్ళు, తక్కువలో కావాలనుకున్న వాళ్ళు నున్న దగ్గర కొనుక్కోండి. తర్వాత కొన్ని రోజు ten years old building, spot registration, bank loan కూడా అవైలబిలిటీ ఉంది. లేట్ చేయకుండా ఇది అర్జెంట్ సేల్ అండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇమీడియట్లీగా మీకు సేల్లో పెడుతున్నారు. డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయండి. ఇది నున్న వెళ్ళే రోడ్లో వస్తుందండి. రామవరప్పాడు రింగ్ the flyover దిగిన తర్వాత నున్నకి పవర్ గ్రిడ్కి వెళ్ళే దారిలో మన ఆ ఏరియాలో ఉంటుందన్నమాట ఈ apartment. Fifth floor, two B H K plot available to. మాకు ఒక ఇల్లు కావాలి, ఏదో ఒక ఇల్లు ముందు రెంట్ కట్టుకోకుండా కావాలి అనుకున్న వాళ్ళు ఆ రెంట్ బ్యాంక్ లోన్లో కట్టుకుంటే కనుక మీకు ఇమీడియట్లీగా ఇది వస్తుంది. మంచి ప్రాపర్టీ అనండి. మీరు తీసుకోవడానికి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ బిహెచ్కే అండి ఇది, చక్కగా మంచి పాయింట్ ఏరియా. కావాల్సిన వారు సంప్రదించండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాజధాని వీడియోస్లో మనకి ఓపెన్ ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ ఇలాంటివి ఏమన్నా కావాలన్నా కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి మా ఫోన్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అండి. టూ బిహెచ్కే ప్లాట్ అండి, తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఇరవై ఆరున్నర ఇరవై ఏడు లక్షలు కాబట్టి చాలా తక్కువ ప్రైసే. Thank you అండి, thank you very much.